ఈరోజు కాంగ్రెస్ కుట్రలో వీళ్ళంతా మీరు చూస్తుంటే ఎనిమిది వందల ఎనిమిది వేల ఐదు వందల రూపాయల కోట్లు ఇస్తామని మమ్మల్ని మోసం చేసిండ్రు. అటు గత ప్రభుత్వం కూడా అంటే న్యాయం చేయలేవు. అంటే ప్రభుత్వాన్ని తీసుకుంటే ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. అటు ఇప్పటి కూడా కొంచెం న్యాయం అనే లేవు.
We want, we want,
విన్నారా ఇన్నే సరే మీరు
we want. ఆగన్నా. We want, we want, we want. ఆగన్నా, ఆగన్నా, ఆగన్నా.
నువ్వు లే, నిలాడు నిలాడు బాబు, నిలాడు బాబు, నిలాడు నిలాడు బాబు, నిలాడు నిలాడు బాబు, లే.
We want, we want.
చూడు నువ్వు నిలాడు. Vishnu నిలాడు నిలాడు నిలవాడు నిలాడు, నువ్వు నిలాడు నిలాడు.
ఆగన్నా, ఆగన్నా. ఎందుకు సార్ ఇంత ఘోరంగా చేస్తున్నారు? ఆగుడు సార్, ఎందుకు ఇంత ఘోరంగా చేస్తున్నారు?
ఘోరం ఏం చేస్తున్నావు? లేమంటున్నావు కదా, లేమంటున్నావు కదా.
ఆగుడు సార్, ఆగుడు సార్.
నిలాడు, నువ్వు నిలాడు.
We want. ఈరోజు పొన్నం ప్రభాకర్ గారి క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తా ఉంటే ఈరోజు పోలీసులు అతి ఉత్సాహంతో ముందే ప్రీవెంట్ అరెస్ట్ చేయడం జరుగుతా ఉంది.
లేపు. జరుగుతుంది.
ఈరోజు ఫీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు రాక విద్యార్థులు ఎంతో అవస్థకు గురవుతా ఉంటే ఆగను, ఎంతో అవస్థ. We want, we want. ఎంతో అవస్థకు గురవుతా ఉంటే ఏ, ఆగన్నా, ఎందుకన్నా?
లాట్ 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 ఏ లాట్ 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 ఏ లాట్ నిలబడు నిలబడు నిలబడు.
ఒక్క నిమిషం అన్న, అన్న, వాయిస్ ఇచ్చి వెళ్ళిపో, వాయిస్ ఇస్తా,
ఇష్టం, నువ్వు నిలాడు.
వాయిస్ ఇచ్చి వెళ్ళిపో, వాయిస్ ఇచ్చి వెళ్ళిపోమన్నా. ఆగన్నా ప్లీజ్, ప్లీజ్ అన్నా, ఆగన్నా, ప్లీజ్ అన్నా.
కూర్చో ఏ కూర్చో. చేదిపి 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 పట్టుకొని
సార్ ప్లీజ్ సార్, ఒక్క నిమిషం, వాయిస్ ఇచ్చి వెళ్ళిపోదాం sir, please sir, sir please sir, మీకు దండం పెడతా సార్, ప్లీజ్ సార్. సార్ మీరు డోర్ వేస్తారు, డోర్ వేస్తారు సార్.
ప్రాపర్టీ డ్యామేజ్ చేయకు.
నా చెయ్యరిన పర్వాలేదు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ కరీంనగర్ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు ఈరోజు ఫీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ల పైన ధర్నా చేస్తూ ఉంటే పోలీసులు అతి ఉత్సాహంతో ఈరోజు ముందస్తు అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఫీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు రాక ఎంతో ఇబ్బందికి గురవుతున్నారు విద్యార్థులు. విద్యార్థులు ఎంతో ఇబ్బందికి గురవుతున్నా కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంది. దీన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని వెంటనే ఫీ రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతామని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున తెలియజేస్తున్నాము. నా పేరు పూసాల విష్ణు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.